గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మనం అరండల్పేట చూస్తున్నాం. ప్రధాన కూడలుగా ఉండే అరండల్పేట, ఇటువైపుగా బ్రాడీపేట. మనం ప్రస్తుతం అరండల్పేట ఐదో లైను, ఆరో లైను, నాలుగో లైన్లో ఈ రోడ్డు పనులు చేస్తున్నారు. ప్రస్తుతం ఇటు చూ ఈ విధంగా తారు రోడ్డు కోసం చిప్స్, గ్రావెట్స్ రెడీ చేశారు చూడండి. ఇటువైపుగా సిమెంట్ రోడ్డు వేయడానికి ఈ మెటీరియల్ మొత్తం రెడీ చేస్తున్నారు. అరండల్పేట పెద్దదైన నగరపాలక సంస్థలో చాలా డివిజన్లలో ఈ విధంగా రోడ్లు నిర్మాణం చేపట్టారు. అదేవిధంగా డ్రైన్ నిర్మాణాలు కూడా చేపడుతున్నారు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు ప్రత్యేక శ్రద్ధతో ఈ అభివృద్ధి విషయాల్లో ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. ఎందుకంటే శంకుస్థాపన శంకుస్థాపన చేస్తూ, ప్రారంభోత్సవాలు చేస్తూ నగరాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా ఆ ముందుకెళ్తున్నారని చెప్పాలి. గుంటూరు ఎంపీ గారు, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో మరింతగా గుంటూరు నగరాన్ని సుందర నందనవనంగా మార్చాలనేది ఉద్దేశంగా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా కార్పొరేషన్లో ఇంటి పన్నులు కూడా సకాలంలో చెల్లించాలని కూడా వినియోగదారులకి, ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నారు. తడి చెత్త, పొడి చెత్త ఈ విధంగా డివైడ్ చేశారు. అయితే కొంతమంది డస్ట్బిన్లు పెట్టిన దగ్గర చెత్తను వేయట్లేదని కూడా చెప్తున్నారు. అలాంటి వారిది సరిగా వినియోగించిన వారికి ఒక ఫైన్ వేస్తారని కూడా చెప్తున్నారు కమిషనర్ గారు. అంటే పారిశుద్ధ్య విషయంలో అలక్ష్యం వహించవద్దు, ప్రజలందరూ సహకారం అందించాలని కూడా నగర ప్రజలకి కమిషనర్ గారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఏదైనా సరే పచ్చదనం, పరిశుభ్రత ఉండే విధంగా స్వచ్ఛ గుంటూరుని అమలు చేయాలనే దిశగా ముందుకెళ్లాలని నగరపాలక సంస్థ అధికారులు చూస్తున్నారన్నమాట. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో మరిన్ని నిధులు రానున్నాయని ఇటు శంకర్ విలాస్ పనులు ప్రారంభం చేయబోతున్నారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా ప్రారంభం చేసినట్లయితే నగరం మరింత స్వచ్ఛ నగరంగా, స్వచ్ఛ గుంటూరుగా అభివృద్ధి చేయాలనేది ఆశయంగా, ఆలోచనగా కనిపిస్తుందని చెప్తున్నారు. ఏదైనా సరే కార్పొరేషన్ అధికారులు గతం కంటే మిన్నగా పనుల్ని వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ పనులన్నీ నిలిచిపోయాయన్నమాట. చాలా పనులు, చాలా రోడ్లు సగంలో ఆగిపోయిన రోడ్లు కూడా ఉన్నాయి, మనం చూస్తున్నాం చూడండి. ఇలా ఆగిపోయిన రోడ్లన్నిటికీ శ్రీకారం చుట్టారన్నమాట. ఇప్పుడు ప్రతి డివిజన్లో కూడా పనులు పూర్తి చేయాలి, డ్రైన్ సమస్య క్లియర్ చేయాలి, పారిశుధ్యం సక్రమంగా ఉండాలనే ఉద్దేశంతో నగరపాలక సంస్థ అధికారులు ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. దీనికి తోడు అభివృద్ధి పథకాలు అందరికీ అందాలంటే ప్రజల సహకారం కూడా అంత అవసరం అని కూడా చెప్తున్నారు. ఈ దిశగా గుంటూరు టూ అంటే గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవ్ గారు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటున్నారు. తన కార్యాలయానికి సమస్యలు వచ్చిన వెంటనే పరిష్కార దిశగా ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. మనం ప్రస్తుతం అరండల్పేట చూస్తున్నాం.
అటు బ్రాడీపేటలో కూడా చాలా రోడ్లు వేశారు. ఈ అరండల్పేటలో రోడ్లు వేస్తున్నారు చూడండి. ఏదైనా సరే రోడ్లు వెడల్పు చేసి కొత్తగా రోడ్లు వేస్తే ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది ఉండదని కూడా చాలామంది చెప్తున్నారు. ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని కూడా చెప్తున్నారు. శంకరవిలాస్ ఫ్లైఓవర్కి శంకుస్థాపన చేయనున్నారు. ఈ దృష్ట్యా శంకరవిలాస్ వైపు వచ్చే వాహనాలన్నింటినీ కూడా పట్టాపురం మీదుగా మళ్ళిస్తారని చెప్తున్నారు. కొన్ని వాహనాలని మూడు వంతుల మీదుగా వెళ్తాయని చెప్తున్నారు. ఇటు పట్టాపురం మీదుగా మూడు వంతుల మీదుగా ఈ రోడ్డుని మార్చడం వల్ల ట్రాఫిక్ని కష్టాలు తీరుతాయని చెప్తున్నారు. అంటే శంకరవిలాస్ పనులు ప్రారంభం చేయబోతున్నారు. ఈ దిశగా ఈ విధంగా భవిష్యత్తులో మరింత రద్దీ పెరిగే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే పట్టాపురం మీదుగా ఈ వాహనాలన్నీ మళ్లించినట్లు అయితే అటు కూడా సమస్య పెరిగే అవకాశం ఉంది. ఏదైనా సరే ఈ నిర్మాణం శంకరవిలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయ్యేంత వరకు వినియోగదారులు కానీ, ప్రజలు కానీ, వాహనదారులు కానీ సహకరించాలని కార్పొరేషన్ అధికారులు కోరుతున్నారన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో నగరం మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చెందాలంటే ప్రజల సహకారం ఎంతో కావాలని కూడా చెప్తున్నారు. శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జికి శంకుస్థాపన చేయనున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ప్రజలు కూడా అర్థం చేసుకొని ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకి మద్దతు పలకాలని కూడా చెప్తున్నారు. అందరి ఆమోదంతో, వ్యాపారులు, మేధావులు, ఉద్యోగుల సహకారంతో, అందరి ఆమోదంతో ఎవరికి ఇబ్బంది లేని విధంగా శంకరవిలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ దిశగా శంకుస్థాపన కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు జరగనున్నాయి. ఏదైనా సరే భవిష్యత్తులో గుంటూరు నగరం మరింత సుందరనందనవనంగా అవ్వాలంటే ప్రజలు అందరూ సహకరించాలని, సకాలంలో పన్నులు చెల్లించాలని కూడా నగరపాలక సంస్థ కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. పన్నులు వెంటనే చెల్లించినట్లయితే ఈ సంవత్సరం నుంచి కొత్తగా మనకు బడ్జెట్ కూడా వస్తుందని, ఇందుకు సహకరించాలని కూడా కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. స్వచ్ఛ గుంటూరు కూడా పాటించమని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. పచ్చదనం, పరిశుభ్రత ఉండే విధంగా స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ గుంటూరుని మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లాలనేది నగరపాలక సంస్థ అధికారుల ఆలోచనగా కనిపిస్తుంది. ఈ దిశగా కొన్ని చర్యలు కూడా చేపడుతున్నారు. ఏదైనా సరే ప్రజా సహకారం ఉన్నట్లయితే నగరపాలక సంస్థ మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. గుంటూరు నగరపాలక సంస్థని ఒక మోడల్ నగరపాలక సంస్థగా మార్చాలనేది మేయర్ గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చెందేందుకు ముందుకెళ్ళనున్నట్లు చెప్తున్నారు. ఏదైనా సరే పనులు వేగవంతం పెంచారు, రోడ్లు వేస్తున్నారు, డ్రైన్ల నిర్మాణం చేపడుతున్నారు, శంకరవిలాస్ ఫ్లైఓవర్ నిర్మాణానికి కూడా ప్రారంభం చేయనున్నారు. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో గుంటూరు అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. భవిష్యత్తులో మరిన్ని నిర్మాణాల కోసం, మరింతగా ఆర్థిక సహాయం కోసం పంచాయతీరాజ్ నిధుల నుంచి, మున్సిపల్ నిధుల నుంచి, అదేవిధంగా కేంద్ర నిధుల నుంచి కూడా వస్తాయని చెప్తున్నారు.